బొడ్డుపల్లి శ్రీనివాస్ హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వీరేశాన్ని పక్కన పెట్టుకొని నిన్న jagadish reddy గారు కొన్ని ఆరోపణలు మా మీద చేయడం, అది కూడా ఒక మంత్రిగా ఆయన మంత్రిని చెప్పడానికి సిగ్గుపడుతున్నా. కాల్ డేటా తయారు చేసుకుంటే వస్తుంది అని వ్యాఖ్యానించిన మంత్రి అసలు ఎట్ట దర్యాప్తు జరుగుతుందో కూడా తెలియదు. ఆ పరిస్థితి, ఆ కేసు విషయం తెలియదు ఆయనకు. ఆ దుస్థితిలో జిల్లా Minister ఉన్నాడు. ఒకటే అడుగుతున్న మంత్రి గారిని, నీకు కాల్ డేటా గురించి అక్కడ ప్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తే అదేదో టైప్ చేసుకొచ్చిండ్రు, పత్రికల్లో ఛానల్ వచ్చిన కాల్ డేటా టైప్ చేసుకొస్తే సరిపోద్దా అన్నాడు. నేను ఒకటే అడుగుతున్న మంత్రి గారు, ఇది మన ఛానల్లా పత్రికల్లో వచ్చిన కాల్ డేటా Nalgonda టౌన్లో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంట్లో ఆ రోజు మీటింగ్ రోజు ఎవరో చాలా మందికి అక్కడ పంచడం జరిగింది. ఇది టీవీలల్లా పత్రికల్లో వచ్చిన కాల్ డేటా. నీకంటే ముందు పోలీసు వాళ్ళని కూడా అడుగుతున్నా, సరే మీ మంత్రి కంటే తెలివి లేదు, ఏదో గాలిలో వచ్చి మంత్రి అయ్యిండు. ఇప్పటికీ ఒకవేళ ఇది కరెక్ట్ కాల్ డేటా కాకపోయి ఉంటే ఇప్పటికే పోలీసు వాళ్ళు చర్య తీసుకునేవారు, ఆ కాల్ డేటా తప్పని చెప్పి ఖండించేవారు. ఖండించకపోగా ఎస్పీ గారు మన 4th రోజు మళ్ళా ఎంక్వైరీ రీ ఎంక్వైరీ చేస్తున్నాం ఆ కాల్ డేటా మీద అని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న డీజీపీ గారు కూడా, ఐజీ స్టీఫెన్ రవీంద్ర గారు కూడా మళ్ళా రీ ఎంక్వైరీ చేస్తూ ఈ కాల్ డేటా ప్రకారం దోషులను శిక్షిస్తామని చెప్పి నేను మాట్లాడినప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది. అసలు నువ్వు మంత్రివా? అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసా? జిల్లాలో ఏం పరిస్థితి ఉందో నీకు తెలుసా అని ఒకసారి మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా. మళ్ళా ఒకటి ఏంటంటే, మీ ఎమ్మెల్యేకు నీకు ఈ హత్యతో సంబంధం లేదనుకుంటే మేము ముందుకెళ్ళి హత్య జరిగినకెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నట్టు సిబిఐకి ఇస్తే నువ్వు ఆరోపణ పనికిరాని ఆరోపణ. ఒకవేళ మీ బాధలో ఉంటే మీ అంతర్గత కలహాలతోనే శ్రీనివాస్ హత్య గావించబడ్డాడు అని చెప్పి నువ్వు ఆరోపించినావు పనికిరాని. నేను అందుకనే అంటున్నా, మేము ఆ రోజుకెళ్ళి 12 రోజుకెళ్ళి మేము ఆరోపిస్తున్నాం. కోర్టు కూడా మా చైర్మన్ గారు వెళ్ళడం జరిగింది. సిబిఐ దర్యాప్తు కావాల్సిందే మాకు.
సరే మంచి, నువ్వు ఆరోపించినట్టే సిబిఐకి రాయమని చెప్పి ముఖ్యమంత్రి గారి మీద జిల్లా మంత్రిగా ఒత్తిడి తీసుకురా. మీ మంత్రి మీ ఎమ్మెల్యేది నీ పాత్ర లేకపోతే మీరు నిర్దోషిగా ప్రజల ముందు నిర్దోషిగా ఉంటారు. వాళ్ళు మా అంతర్గత కలహాలుండి నా తప్పు ఉంటే మేము దోషులం అవుతాం, మీ కోమటిరెడ్డి వాళ్ళం. దీనికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతున్న మంత్రి గారిని. అంతర్గత కలహాలను నువ్వు అంటావు, మీ ఎస్పీ గారు మిర్చి బండి పంచాయతీ మిర్చిలో ఉల్లిగడ్డలు ఎక్కువ అని చెప్పి అది కూడా 7:30కు జరిగిన ఘర్షణని 12 గంటలకు మా మర్డర్ జరిగింది. ఎస్పీ గారు దొరికితే ఆ రోజు రిమాండ్ రిపోర్ట్లో అన్ని తప్పు మాట్లాడిండు. నువ్వేం అంతర్గత కలహాలంటున్నావు. అందుకనే నువ్వు సిబిఐ విచారణకు ఒప్పుకో, లేకపోతే మంత్రి పదవికి రాజీనామా చేసి సపరేట్ ఇంట్లో కూర్చో. నీకు తెలివి లేదు, నీకు మంత్రిగా పనికిరావు నువ్వు. ఇంకొకటి ఏమంటారంటే నా మీద కేసులు ఉన్నాయి, రఘుమారెడ్డి మీద దాడి చేయించిండు, జానారెడ్డి మీద దాడి చేయించిండు, ఉత్తమ్ కుమార్ మీద దాడి చేయించిండు, దామోదర్ రెడ్డి మీద దాడి చేసిండు, కోమటిరెడ్డి దసరా మీద దాడి చేయించిండు, ఈయన ఎదిగే వారిని ఎదగనీయడని చెప్పి. ఒకటే అడుగుతున్న మంత్రి గారు, నా మీద 25 సంవత్సరాలకి నేను రాజకీయాల్లో ఉన్నా ఏ స్టేషన్లోనే ఇంతమంది దాడి చేస్తే కనీసం కంప్లైంట్ అని ఇచ్చిందా? పిటి కేసు అయినా నా మీద బుక్ అయిందా? హత్య కేసు దానికి వదిలిపెట్టు, అటెంప్ట్ మర్డర్ వదిలిపెట్టు. అది నువ్వు మంత్రిగా ఉన్నావు తీసుకో, మంత్రిగా ఉన్నావు డిపార్ట్మెంట్ దగ్గర ఇప్పటికి పాత ఫైల్స్ కూడా ఉంటే తెప్పించుకో. నా మీద ఉన్నది తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉద్యమం చేసిన బోర్డులు, రైతుల పక్షాన కరెంటు కోసం పోరాటం చేసిన కేసులు, ఇప్పుడు నిన్న మొన్న harish rao వచ్చినప్పుడు జరిగిన మీద నా మీద కేసులు పెట్టిండు, శాసనసభను ఆహ్వానించి కేసు. ఈ కేసులు తప్ప నా మీద కానీ ఎవరి మీదనే కానీ కేసులు ఉన్నాయా? అది ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. ఒకటి నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడకు. నువ్వు మంత్రి అన్న సంగతి మర్చిపోయి ఇంకో 6 నెలలు మంత్రిగా ఉంటావు, తర్వాత నువ్వు ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ నాయకుడే చెప్పిండు, సర్వేలు అందరు పర్సంటేజ్ చదివిండు, ఈయన మొత్తం బ్లాంక్ పెట్టిండు, అంటే ఏంది జీరో అన్నట్టు. డిపాజిట్ కాదు నీకు 4000 ఓట్లు రావు. పోయినసారి సావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టు 2000తో గెలిచిండు. మాట్లాడే ముందు ఒక మంత్రి అని మర్చిపో, ఇంకా 6 నెలలు మంత్రిగా ఉంటావు నువ్వు. రెండోది చెప్తున్నా, ఇది చాలా సీరియస్ విషయం. దీనికి నేను ప్రూవ్ చేస్తాకుంటే నేను ఎమ్మెల్యేగా కూడా ఉండా. నీ మీద సెప్టెంబర్ 7, 1991 సంవత్సరంలో నాగారం గ్రామానికి చెందిన అప్పటి వైస్ ఎంపీపీ మదన్ మోహన్ రెడ్డి గారి హత్య కేసులో నువ్వు A2 నిందితుడిగా ఉన్న మాట వాస్తవమా కాదా? రెండవది, మేకా భిక్షం మేకా భిక్షం అనే వ్యక్తి, ఆయన మర్డర్ కేసులో ఉన్నది నూకా భిక్షం. నూకా భిక్షం అనే వ్యక్తి మర్డర్ కేసులో ఉన్నవా లేదా? మూడవ మర్డర్ కేసు కడార్ రామరెడ్డి, ఆ మర్డర్ కేసులో ఉన్నవా లేదా? నేను దీని వీళ్ళ డేట్స్ అన్నిటి కోసం సమాచార హక్కులు అప్లై చేస్తున్న ఇవాళ 2-3 రోజులు అది వస్తుంది. నువ్వు A3నా A4ఆ ఒకదాని ఇలా తండ్రి కూడా ఉన్నాడు ఒక మర్డర్ కేసులో. ఈ రామరెడ్డి అనే వ్యక్తి మదన్ మోహన్ రెడ్డి కేసులో ఈయన కూడా హత్యలో పాల్గొన్నవాడిని ఈయన చంపేపించిండు. ఈ మూడు వాస్తవమా కాదా? నీ ప్రభుత్వం నీ డీజీపీ గారితో ఎంక్వైరీ చేయించుకో. ఆ తర్వాత ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ప్రొహిబిషన్ పెట్టిన సమయంలో నువ్వు బయటికి వెళ్ళి మద్యం అమ్ముతున్న సందర్భంలో కేసు బుక్ అయి నీ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ అయిందా లేదా? సూర్యాపేటలో అందరూ కూడా మందు తాగని ఈయన దగ్గరనే కొనుక్కొచ్చుకునేది, బయట తెచ్చిన మందు. ఒకసారి పట్టుబడి కేసు అయింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా నీచమైన చరిత్ర ఉన్న వ్యక్తి అతను. అతను నా మీద, కోమటిరెడ్డి సోదరుల మీద ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఆయన ఏమన్నాడు, ధర్నా చేసిన రోజు ఆ రోజు నేను పరామర్శిస్తాను చిట్యాల దానికి వచ్చినా, ఈయన పెద్ద జాతీయ నాయకుడు అయినట్టు చిట్యాల దానికి వచ్చినా వెంకరెడ్డి గారు అక్కడ డ్రామా ఆడుతున్నాను. అరే నీలాగా హత్యలు చేస్తున్నాడు కాదురా, నేను చనిపోయిన వాళ్ళు చూస్తేనే బాధ అనిపిస్తుంది మామూలు. ఇవాళ నాకు సొంత తమ్ముళ్ళు లాంటి వ్యక్తి చనిపోతే ఆ బాధలో ఉండి మాకు అప్పటికే అనుమానాలు స్టార్ట్ అయ్యేసరికి కాల్ డేటా కావాలని ధర్నా చేసినాం. నేను అప్పుడే రాజగోపాల్ రెడ్డి గారు కూడా వచ్చాను. ఎస్పీ గారి దగ్గరకు వచ్చి ప్రెస్ వాళ్ళ ముందర మీకు కాల్ డేటా రాగానే కాపీ ఇస్తా అని చెప్పిండు. అప్పుడు లేచిపోయి మేము అంత్యక్రియలు చేసుకున్నాం, దాన సంవత్సరాలు పాల్గొన్నాం. కాల్ డేటా కోసం మేము ధర్నా చేసినాం. అప్పుడు ఈయన సరే ఆ రోజు అందుకని నేను రాకున్నా నువ్వు ఒక మనిషివైతే, మంత్రివైతే కనీసం సుఖేందర్ రెడ్డి గారు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తూ ఖండిస్తూ ఆ హత్యని ఖండిస్తూ దోషులను వెంటనే శిక్షించాలి, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా నువ్వు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలే అడుగుతున్నా నిన్ను. నీకు అసలు తెలుసా అని ఒక ప్రజాప్రతి మున్సిపల్ చైర్పర్సన్ చనిపోతే కనీసం కండోలెన్స్ స్టేట్మెంట్ ఇచ్చేది కూడా తెలియదు. ఆడికి రాలే, సరే నేను ధర్నా చేస్తున్నా అక్కడికి వస్తే కార్యకర్తలు స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా, పనికి రాని దానికి రోజు ఏదో సొల్లు వాగుడు వాగుతావు కదా, ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలే? ఆయన ఎప్పుడేమన్నా సొంత పార్టీని ఎదగనీయలేను, నువ్వేం చేస్తున్నావు? సుఖేందర్ రెడ్డి గారి అలా kcr మాటలు నమ్మి సరే మంత్రి పదవి ఇస్తాడా అది ఇస్తాడా అని వచ్చిండు. మంత్రి పదవి లేదు ఏం లేదు. నువ్వేం చేస్తున్నావు సుఖేందర్ రెడ్డి గారు? నిమిషం నిమిషం అవమానపరుస్తూ సీనియర్ ఎంపీని, వాళ్ళ బామ్మర్ది అక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉంటే అప్పుడే అంతకు 15 రోజుల ముందే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ వాళ్ళ తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోతే ఆయన తీసి పడేసి ఇంకో పైరోకాన్ని ఇంకో అవలాగాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు.
పెట్టుకొని ఆయన పాత్ర కూడా ఈయన ఫండింగ్ పాత్ర ఉంది. ఫ్యూచర్ ఎంపీ సిబిఐ వస్తే ఆయన పాత్ర కూడా బయటపడుతుంది. ఇలా అక్కడ అమరేందర్ రెడ్డి అని 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి telangana ఉద్యమంలో చురుకైన యువకుడు ఉంటే ఆస్తులన్నీ అమ్ముకుంటూ telangana ఉద్యమం కోసం, మన రాష్ట్రము కాదు, రాజకీయాలకు సంబంధం లేదు, telangana ఉద్యమం సంబంధం లేదు, భాస్కరరావుని తీసుకొని జాయిన్ చేసుకుండు. అమరేందర్ రెడ్డి ఆడ ఆయనను తొక్కుతున్నాడు. ఇక చెప్పుకుంటా పోతే ఈయన సూర్యాపేటలో ఈయన కాన్స్టిట్యున్సీలో ఎంపీపీలు జడ్పీటీసీలను కూడా పేరు పెట్టి గుర్తుపట్టడు. నమస్తే పెడతా, నమస్తే పెట్టే అలవాటు లేదు. అలాంటి సంస్కృతి ఆయనది. ఆయన నా మీద సొంత పార్టీ వాళ్ళని దాడి. తిరుమర్తి లింగ అనే కార్యకర్తని ఎంపీటీసీ జడ్పీటీసీ ఎమ్మెల్యేగా చేసినాం. మన అధిష్టాన వర్గం పోతంశెట్టి వెంకటేష్ టికెట్ ఇచ్చినా, సిపిఐకి టికెట్ ఇచ్చినా, అద్దంకి దయాకర్కి ఇచ్చినా అందరికీ కూడా రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర ఉండి సహకారం చేసి ఎమ్మడి పెట్టుకున్నాం. అరే కోమటిరెడ్డి సోదరులు అంటే త్యాగానికి సేవకు మారిపోయారు బాబు మాది. ఎలాంటి కేసులు లేవు, సొంత పార్టీ కేసులు. ఇంత పెద్ద లిస్టు చదివి నేను నాకు 2 గంటలు సొల్లుకు మనం ప్రెస్ మీట్ పెట్టినాం. ఇలా సుఖేందర్ రెడ్డిని అన్యాయంగా మాట మాటకి ఇన్సల్ట్ చేస్తున్నావు, కనీసం వయసు గౌరవం ఇస్తలేవు. నేనా చిన్న చిన్న ఘర్షణ లేదు పార్టీలు పడితే నువ్వు మర్డర్ కేసును పక్కతో పట్టిస్తానికి మీ ఆరోపణ చేస్తున్న వీరేశాన్ని పక్కకు పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి అసలు నువ్వు మంత్రిగా అన్ఫిట్ అని చెప్పి మరొకసారి మీ ద్వారా ఈ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి, లేనట్టయితే తప్పకుండా మా కోర్టులో ఇంక 2 వారాలు జరగబోయే వాదనలు తప్పకుండా, ఎందుకంటే ఇన్ని తప్పులు జరిగినాయి. అంతకులకు 6 రోజుల బెయిల్ వస్తుంది ఎక్కడైనా? చిన్న తిట్టుకున్న కొట్టాడికే వారం రోజులు బెయిల్ వస్తలేదు. ఆ సిఐ తప్పిపోయినట్టు ఎంత కూడా ఈ గవర్నమెంట్ డ్రామానే, ఎక్కడ తప్పిపోలే పెట్టిండ్రు. ఎందుకంటే ఈ సంతాప సభ ఉంది కాబట్టి డైవర్ట్ చేయాలని చెప్పి ఆ గేమ్ ఆడిండ్రు. మళ్ళీ తర్వాత నిన్న పిలిపించుకొని ఐజీ గారు డీజీ గారు మళ్ళీ మాట్లాడిన ఆయనతోని. ఇదంతా ఏంటంటే డైవర్ట్ చేసి మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది కాల్ డేటా, టెలిఫోన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వచ్చిన డేటా ఇది. దీన్ని కొన్ని ఛానల్స్ కానీ తర్వాత అన్ని కొన్ని పేపర్స్ అందరూ ఆల్మోస్ట్ అన్ని ఛానల్ ప్రకటించాను. మీ అందరికి ధన్యవాదాలు. దీని ద్వారా అందరికీ కూడా శిక్ష పడుతుంది, మాకు నమ్మకం ఉన్నది. మళ్ళా చెప్తున్నా, నువ్వు jagadish reddy గారు మళ్ళీ మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ సొంత పార్టీ వాళ్ళని దాడి చేసే చరిత్ర అంటుండు. సొంత పార్టీలు ఏం జరుగుతుంది నీకేం తెలుసురావా? నువ్వు బచ్చగానివి. harish rao గారి బిడ్డకు సారీ ఫంక్షన్ పెడితే ktr గారు ఇంట్లో కూర్చొని బెంగళూరు భార్య పిల్లల్ని తీసుకొని బెంగళూరు పోయి సినిమాకి పోయించిండు. ఎందుకు పోలే ఫంక్షన్? మీ బావ సొంతం బావ, ప్రభుత్వం ఇవాళ నడిచేదే harish rao గారితో. రాత్రి మొదలు కష్టపడే వ్యక్తి అంతో ఇంత పార్టీ బతికింది, ఇక 10 సీట్లు 20 సీట్లు వస్తాయంటే harish rao ముఖం చూసేస్తారు. 12 వరకు ఇంట్లో ఉన్నాడు. శనివారం 23 డిసెంబర్ 23 తారీఖు రోజు చెప్పబెట్టకుండా బెంగళూరు పోయిండు. ఆడ పోయి ఆడ సినిమా చూసి మళ్ళీ పొద్దున వచ్చిండు వాపసు. ఆ రోజు TV5 awards function కూడా ktr గారే ఫిక్స్ చేసిండు. అవార్డు ఫంక్షన్ పిలిపించి నేను వస్తున్నా ఆయన చీఫ్ గెస్ట్ పెడితే TV5 వాళ్ళు రాజమౌళి కూడా కేటీఆరే ఆయన చెప్పి మీరు కూడా రావాలండి, మీకు సన్మానం చేస్తారంట TV5 అని చెప్పి ఆయనను కూడా పిలిచి చెప్పబెట్టకుండా ఆడికి పోయి బెంగళూరు సినిమా చూసి పొద్దున వచ్చిండు. ఏం తెలుసురా jagadish reddy నీకు రాజకీయాలు? కొట్టుకుంటారు రేపు పొద్దున kcr రిటైర్ అయితే మీ బావా బావమరుదులు kavitha నువ్వు రోడ్ల మీద పడి కొట్టుకుంటారు. మీది ఇంకా రీజనల్ పార్టీ కాబట్టి రీజనల్ పార్టీ అని ఎన్ని ఉన్నాయి, జాతీయ పార్టీ రా నాయన. మా ఈ చిన్న చిన్న ఘర్షణలు ఉంటాయి. దాన్ని నన్ను ఏదో క్రిమినల్ లాగా చూసి మాట్లాడితే నవ్వుకుంటారు అందరూ. తెలుసుకో ఫస్ట్, చూడు రేపటికెళ్ళి నీ బావ బావమరుదులు ఏ విధంగా కొట్టుకుంటారు రోడ్ల మీద. ఒక సొంత Minister ఆయన పిలిచిందే వాళ్ళ చుట్టాలని వాళ్ళ బంధువులను ఒక 150 ఫ్యామిలీని తెచ్చుకొని ఫంక్షన్ చేసుకుంటే కావాలని అవమానపరిచిన ktr గారు. ఇట్లా చెప్పుకుంటే నా దగ్గర గిన్ని కేసులు ఉన్నాయి. పాప ఏదో లాంజ్లో కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు, శ్రీలంక వన్డే ఇంటర్నేషనల్. ఈయన ktr కొడుకు వాళ్ళ దోస్తులు, harish rao కొడుకు పోయేసరికి ఆయన 5-6 దోసుకొని పోయినాడు. చిన్నపిల్లగాడు, స్కూల్ పిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈయన సేమ్ లాంజ్, ఏ నువ్వు నా లాంజ్లో కూర్చొని ఆయన బయటకు వెళ్ళి కొట్టిన పిల్లగాళ్ళని, హరీష్ కొడుకుని వాళ్ళని. అంటే బయట కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇట్లా చెప్పాలని నా దగ్గర 100 ఉన్నాయి. దాడి కొట్టిండు, రఘుమారుడు దాడి చేసిండు, నీకెందుకు మా ఇంటర్నల్ పార్టీ? నువ్వు ఇంటర్నల్ పార్టీ అన్నావు కాబట్టి ఇవాళ చెప్తున్నా నేను. నా స్థాయికి అవన్నీ చెప్పేది కాదు. మీరు కొట్టుకోండి సావండి, సంవత్సరమే మీరు ఎంత కొట్టుకున్నా ఇంకా. అందుకని జాగ్రత్తగా మాట్లాడాలని చెప్తున్నా jagadish reddy గారు. నువ్వు గెలిచిన 2000తోని నేను 4 సార్లు వరుస పంటే ఒకటే కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా, 10 ఏళ్ళు అధికార పార్టీగా ఉన్నాయి వ్యతిరేకత ఉన్నా సరే 10,000 25,000 మెజార్టీతో 5,000 గెలుస్తున్నా. నాకు నువ్వు కంపారిజన్ చేసుకోకు. నువ్వు ఒక మాట అన్నాడు, కేసీఆర్ని తిడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు. నీకు కూడా చెప్తున్నా, నువ్వు వెంకరెడ్డి గారిని తిడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టురా బాబు. నేను ఇంకా 6 నెలలు అయితే అడ్రస్ లేని చరిత్ర, మళ్ళీ చీప్ లిక్కర్ అమ్ముకోవాలి నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావా? నువ్వు ఆయన అంతగానో ఇవాళ నమస్తే telangana పెద్దగా రాసుకుంది కాబట్టి ఇంకెక్కువ చెప్తున్నా. దయచేసి మీరందరూ కూడా కవర్ చేయండి, ఎవరి చరిత్రతో తెలియాలి. చెరుకు సుధాకర్ అనే ఉద్యమం కోసం కొట్లాడిన పార్టీ కాదని, నాయకుని కాదని ఆయనకు టికెట్ ఇవ్వకుండా వీరేశం అనే వ్యక్తి అంతకుముందు నక్సలైట్లో ఉండి సరెండర్ అయ్యి వాళ్ళ భార్య ఈయనకు దగ్గర బంధువు వీరేశం భార్య తీసుకొచ్చి టికెట్ ఇప్పించి, నీ చరిత్ర హత్య చరిత్రే, వీరేశం చరిత్ర హత్య చరిత్రే, చెరుకు సుధాకర్ telangana కొట్లాడిన ఆయన పక్కకు పెట్టి ఈయన టికెట్ ఇస్తే అది కూడా ఆయన కూడా 2000తో గెలిచిండు. అది కూడా మా ఓవర్ కాన్ఫిడెన్స్, ఎట్లా గెలుస్తాం కదా అని చెప్పి అది ఓడిపోయిండు.
నిన్న ఒకటే చెప్తున్నాడు kcr, మళ్ళీ లాస్ట్ పదే పదే 500 మంది సర్పంచులు, వందల మంది ఎంపీటీసీలు, 30 మంది జడ్పీటీసీలు, 30 మంది ఎంపీపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ, ఇంతమంది జాయిన్ అయిన మా పార్టీలు అన్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది jagadish reddy, నీ అంతకుముందు నీ పార్టీలో జీరో అంటే ఎవరు లేరు, వచ్చిన వాళ్ళందరూ మా పార్టీ వాళ్ళే దాంట్లోకి వచ్చిండ్రు. అప్పుడు ఏమైనా మీరు గెలిచిన ఐదుగురు kcr తప్పుడు మోసాలతోని తప్పుడు వాగ్దానాలతోని గాలిలో గెలిచి 2000తో గెలిచిండ్రు. గాదరి కిషోర్ 2000, jagadish reddy 2000, చిరుమర్తి లింగయ్య 2000. నువ్వే చెప్పినావు ఇంతమంది పోయినాక మా వాళ్ళే నీ దాంట్లో ఉండరు బాబు, వాళ్ళందరూ మళ్ళీ వాపసు వస్తారు. నువ్వు ఎందుకంటే ఎవరిని 4 ఏళ్ళు ఎవరిని గుర్తుపట్టవు, ఎవరికి నమస్తే పెట్టవు నువ్వు. నీ kcr కంటే ఎక్కువ అహంకారం నీకు. అందుకని ఇక ముందు మళ్ళీ ఒకసారి ఎత్తుకుంటూ మీ అన్నిటికంటే ఏంటంటే ఆయన ఎక్కువ మాట్లాడింది కాబట్టి నేను ఆయన లెవెల్లో మాట్లాడి ఆయన చూసిందే 2-3 సార్లు చూసిన 4 ఏళ్ళల్లో దగ్గరికి వెళ్ళి, దూరంకి వెళ్ళి టీవీలో చూసినప్పుడు చూసింది తప్ప ఆయనకు నాకు సంబంధం లేదు. ఆయన మా మీద మా సోదరులు భువనగిరిలో దాడి చేసిన దాన్ని చెప్తున్నా, దాడి కాదురా నాయన, బాబా మరుదు రోడ్ల మీద పడి కొట్టుకుంటారు, జాగ్రత్త రేపెల్లుండి. ఇది కాల్ డేటా. ఆయన కాల్ డేటా ఆధారంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలని మా డిమాండు. కాల్ డేటా ఎట్లొచ్చిందో ఎంక్వైరీ చేస్తా అంటారు. కాల్ డేటా ఆధారం ఎంక్వైరీ చేయండి. అయినా కాల్ డేటా ఎట్లొచ్చిందో ఎంక్వైరీ చేస్తారంట. పో మరి టీవీలన్నీ పేపర్లు అందరూ జైలు వేసుకో ఇక. అది పత్రికా రంగం అంటేనే, జర్నలిజం అంటేనే ఇలాంటి హత్యలను ఛేదించడానికి, ప్రజలకు న్యాయం చేయడానికి, ప్రతిపక్షాలకు అండగా ఉండటానికి ఇలాంటి సంచలనాలు తీసుకొస్తుంటారు ప్రతిపక్షాలు, జర్నలిజం టీవీలు కానీ వార్తా ఛానల్ కానీ. దాని మీద ఎంక్వైరీ చేయకుండా ఏదేదో మాట్లాడుతూ దీన్ని ఖండిస్తున్నాం. ఇంకా మీరు ఏమైనా అడిగారంటే అడిగారు. ఇక కాల్ డేటా आकर टाइप करके आया करते, कोई Minister ऐसा बोलता वो इंटरनल मर्डर, इंटरनल मर्डर అంటే మరి నీ ఎస్పీ మిర్చి బండి అని చెప్పిండు లేదు. वो इंटरनल पार्टी मैटर है तो मिर्ची बंडी का कैसा बोलते एसपी? तो एसपी की सस्पेंड करो, नहीं तो तुम उसको विड्रा करो, माफी मांगो, नहीं तो रिजाइन करके जाओ। क्या बात करते जी, ऐसा पूरा Minister ऐसे है भाई। ऐसे एक Minister काम करने harish rao उसको दबा दिया, उसको इंसल्ट कर रहे। उसका इंटरनल पार्टी में बहुत है, हमारा इंटरनल पार्टी में मेरे ऊपर कंप्लेंट करा, that is not correct. हमारा बड़ा पार्टी है, नेशनल पार्टी है, छोटा छोटा चलते रहता, मगर कोई क्रिमिनल केस मेरे ऊपर अब तक मैं इसको एक को गाली भी नहीं दिया। और एक बोले उनको मेरे ఇంకేమైనా అంటే ఆయన మొండాలన్నీ కూడా నాలాలు నిండిపోతే మొండాలతో నన్ను. అవును బరాబర్ అన్న, ఇప్పుడు చెప్తున్నా కదా, ఎందుకన్నా మీరు ఇట్లా రెచ్చగొట్టుకుంటూ పోతే వాళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఈ చెయ్యి, ఈ పార్టీ గాంధీజీ స్థాపించిన పార్టీ ఇది, మాది అహింసా విధానం. మా నాయకులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం చనిపోయినరు. మేము చెయ్యాలనుకుంటే పెద్ద పని కాదురా, మేము చెయ్యం అట్లా, ఈ చెయ్యి బతికిచ్చే చెయ్యి అని చెప్పాను. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, మొత్తం ఏంటో jagadish reddy ఏది పడితే అది మాట్లాడకు. ఎంత లక్షల మంది ఉన్నారు టీవీలల్లో ఆ రోజు ప్రత్యక్షంగా అందరు హర్షించారు, సార్ ఇంత బాధలుండి కూడా కొట్లాటలు చేయొద్దని చెప్పిండ్రు మీరని.
వాళ్ళని చెయ్యాలన్నా వాళ్ళ భార్య పిల్లలు గుర్తొస్తారా అన్న, కిరాయి అంతకుల భార్య పిల్లలు గుర్తొస్తారు, మీ అందుకని ఏం చేయలేము మీ ఇటువంటి అని చెప్పిన. ఇంత మంచిగా చెప్పిన నేను వద్దని చెప్పిన ఘర్షణలు. కానీ ఆ తెలివిలేని వ్యక్తి ఏం మాట్లాడుతూ అర్థమవుతారు. దీన్ని ఖండించడం కాదు, తప్పకుండా మాకు ఆయన కాల్ డేటాతోని ఆయన అందరు రాష్ట్రంలో చంద్రబాబు kcr గారు ఇప్పటిదాకా స్మార్ట్ సీఎం అని అది సీఎం అని చెప్పింది కూడా, ఇప్పుడు ఫ్యాక్షన్ సీఎం అని ముద్ర వేసుకున్నాడు. నువ్వు లేవనుకుంటే సిబిఐకి ఆర్డర్ ఇయ్యి, లేకపోతే మేమే సిబిఐకి ఆర్డర్ తెప్పించుకొని న్యాయస్థానం ద్వారా న్యాయం జరుగుతుంది, అప్పుడు జరిగే దాంట్లో నీకు పాత్ర ఉందనిపిస్తుంది. త్వరగా సిబిఐకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం.